ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో మంత్రి నాదెండ్ల పర్యటించారు. ఈ సందర్భంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సర్వం త్యాగం చేసిన వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. కాలనీలో అంత్యోదయ అన్న యోజన కార్డుల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాసితులకు రెవెన్యూ ఇతర సమస్యలు లేకుండా పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం నిర్వాసిత కుటుంబాలకు అంత్యోదయ అన్న యోజన కార్డులు అందించారు.
ఇక్కడ రావడానికి గత ప్రభుత్వాల్లో ఏదైతే వీళ్ళు డబ్బులు ఎవరు, ఈ డబ్బులన్నీ కూడా మేము అనేక ఇబ్బందులు పడతామని నిర్వాసితులు అందరూ కూడా అనేక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడితే, ఈరోజు మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. అలాగే పోలవరం ప్రాజెక్టు సంబంధించి ప్రత్యేకమైన నిధులు పదహారు వందల కోట్లు కేటాయించడం, అలాగే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి తొమ్మిది వందల కోట్లు గత ప్రభుత్వాలు ఏదైతే ప్రాజెక్టు సంబంధించి గాలికి వదిలేసి డయాఫ్రామ్ వాళ్ళు కూడా కొట్టుకుపోయే పరిస్థితి.
సుమారు ముప్పై ఐదు వేల మంది నిర్వాసితులు ఈ పోలవరం ప్రాజెక్టు వలన అనేక ప్రాంతాల నుంచి తరలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముంపు ప్రాంతాలు, రేపటి రోజున మీకు వైద్య సేవలైనా, చదువు కోసం, మీ బిడ్డల కోసం మేము మంచి కార్యక్రమాలు చేయాలన్నా ప్రభుత్వం నుంచి అందించే పథకాలు ఏవైనా కూడా మీ అందరికీ అందాలి. ప్రభుత్వ అధికారులు కూడా మీకు అందుబాటులో ఉండాలి. అక్కడ రోడ్లు కానివ్వండి, ఏవైనా కానివ్వండి. కానీ ముంపు ప్రాంతాల్లో రేపటి రోజున ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత అక్కడ నివసించడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మైదాన ప్రాంతానికో లేకపోతే మీకు నచ్చిన ప్రాంతానికో ఈ హౌసింగ్ కాలనీలు ఏర్పాటు చేసి ఎవరైతే పాపం ఈ ప్రాజెక్టు వలన నిర్వాసితులుగా గుర్తు గుర్తించామో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించాం. ఇంకా మీకు భూమి కూడా ఇవ్వాల్సిన సందర్భం ఇంకా చాలా ఉంది. బాలరాజు గారు మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా దాన్ని ప్రస్తావించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ గతంలో ప్రభుత్వం నుంచి మేము ఏమైతే హామీలు ఇచ్చామో పోలవరం నిర్వ నిర్వాసితుల కోసం, అది నగదు రూపంలో కానివ్వండి, మీకు భూమి రూపంలో కానివ్వండి, మీ కుటుంబానికి మేము అందించిన అందించాల్సిన సహాయం కానివ్వండి, వీటన్నిటి కూడా ఎక్కడ పొరపాటు లేకుండా చేస్తాం. ఈ అదేవిధంగా మీకు పెన్షన్ల విషయంలో కానివ్వండి, గృహాల నిర్మాణంలో కానివ్వండి, మీ బిడ్డలకి చదువు విషయంలో కానివ్వండి, రేపటి రోజున తల్లికి వందనం ఏదైతే గతంలో అమ్మఒడి ఉండేదో పదిహేను వేల రూపాయలు బిడ్డ చొప్పున కనీసం మీకు గతంలో ఇద్దరికే ఇచ్చేవాళ్ళు. ఈసారి ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున వచ్చే నెలలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ అందరు కూడా నగదు మీకు ట్రాన్స్ఫర్ చేసేటట్టు కార్యక్రమం చేపట్టబోతున్నాం.